భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడిన రోజునే గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటామని, రాజ్యాంగం మనకు సర్వ హక్కులు ఇచ్చిన రోజు అని ఎంపీపీ కామూర్తి అమూల్య, తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలు మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద, పాఠశాలల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ భాగ్యలక్ష్మి జాతీయ జెండాను ఎగురవేశారు. మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ కామూర్తి అమూల్య, ఎండీఓ సయ్యద్ మస్తాన్ వల్లి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేశారు. కొమరోలు సచివాలయంలో మండల విస్తరణ అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య, ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్ చైతన్య దీపక్, పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ నారాయణ, అన్ని శాఖల కార్యాలయాల వద్ద కార్యాలయ అధికారులు, అన్ని సచివాలయాల వద్ద సిబ్బంది పాల్గొని జాతీయ జెండాను ఎగురవేయగా, ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు కూడా గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ అమూల్య, తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, భారతదేశం స్వ- స్వ- స్వతంత్ర రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చిందని, ఆ సందర్భంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటామని, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులనే నేడు వినియోగించుకుంటున్నామని, దేశంలోని అన్ని రకాల ప్రజలకు రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించబడ్డాయని, దేశాభివృద్ధికి రాజ్యాంగమే ప్రామాణికమని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగాన్ని గౌరవించి, చట్టాలను గౌరవించి దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమాలలో ఆయా శాఖల అధికారులు, ఉద్యోగులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
అసలు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంటే మన భారతదేశాన్ని దాదాపు సమర సమరయోధుల నేతృత్వంలో స్వాతంత్ర పోరాటం వల్ల ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఎంతో గొప్ప వ్యక్తుల పోరాటం వల్ల మనకి స్వాతంత్రం అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. కానీ స్వాతంత్రం వచ్చినప్పటికీ అప్పటి వరకు బ్రిటిష్ వారి పరిపాలనలో ఉన్న మన దేశానికి ఒక చట్టం కానీ ఎలాంటి రాజ్యాంగం కానీ లేదు. కాబట్టి మన దేశాన్ని పరిపాలించడం కోసం ఒక చట్టం అంటూ ఉండాలి అని చెప్పేసి మన దేశ పెద్దలందరూ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి పెద్ద మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన నేతృత్వంలో రాజ్యాంగ రచనకు ఒక కమిటీ వేశారు. ఆయన దాదాపు మూడు సంవత్సరాలు కష్టపడి దేశం ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ తిరిగి అక్కడ ఉన్న గొప్ప విషయాలన్నీ క్రోడీకరించి మన దేశానికి ఒక లిఖిత రాజ్యాంగాన్ని, అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే మనకి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము.